ఈరోజు నేను కాకరకాయ ఉల్లికారం చూపిస్తున్నాను. నేను కాకరకాయలు తీసుకున్నాను, ఒక హాఫ్ కేజీ కాకరకాయలు తీసుకున్నాను. దాంట్లోకి కావాల్సిన పదార్థాలు చూద్దాం. ఉల్లిగడ్డలు తీసుకోవాలి, చిన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. దాంట్లోకి మసాలా కోసం ఇవి పల్లీలు, పుట్నాలు, ధనియాలు, నువ్వులు. దాంట్లోకి ఒక ఎల్లిగడ్డ వేస్తున్నా, కొంచెం చింతపండు, కరివేపాకు. ఇవి కాకరకాయలను కోసుకోవాలి. కొంచెం ఇవి ఇంత సైజుతో కోసుకోండి, ఇవి ఇంత ఇంత ఇంత, ఎందుకంటే ఇలా మసాలా పెట్టాలి కదా, అట్లా అన్నట్టు తీసేసేయాలి. ఇత్తులు గుజ్జు అంతా ఇట్లా తీసేసుకోవాలి, ఇట్లా వేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దాంట్లో పసుపు 2 స్పూన్ల వరకు పసుపు, కొద్దిగా ఉప్పు వేసుకొని మనం తీసుకునే అన్నీ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని కొద్దిసేపు ఉంచాలన్నట్టు వీటిని. ఉప్పు పసుపు వేసి ఒక 10-15 నిమిషాలు ఇది పక్కన పెట్టి ఉంచుకుందాం. ఆ లోపల మనము ఇవన్నీ పొయ్యి మీద వేయించుకొని పెట్టుకోవాలి. ముందుగా మనం పల్లీలు వేయించుకుందాము. ఇప్పుడు పల్లీలు వేగిపోయినాయి కదా, మనం ఇప్పుడు ఇవి కూడా వేయించుకుందాము. ధనియాలు, నువ్వులు, పుట్నాలు లైట్గా వేయించుకోవాలి, ఎందుకంటే పొడి మెత్తగా వస్తుంది అన్నట్టు. ఇప్పుడు మనం మిక్సీ గిన్నెలోకి వేసుకుందాము. ఇప్పుడు గిన్నె వేడి చేసుకొని ఒక స్పూన్ వరకు నూనె వేసుకొని ఈ ఉల్లిపాయలు వేయించుకోవాలి. ఇలా ఉల్లిగడ్డ ఎర్ర గోలించుకోవాలి. ఇప్పుడు మనము పల్లి, నూనె పొడి ఇవన్నిటిని మిక్సీ పట్టుకున్నాము. ఇప్పుడు దీంట్లోనే ఉల్లిగడ్డ వేసుకోవాలి, చింతపండు వేసుకోవాలి, మనం తీసి పెట్టుకున్న ఎల్లిపాయలు వేసుకోవాలి, కారం వేసుకోవాలి. ఒక 3 స్పూన్ల వరకు కారం వేస్తున్నా. ఉప్పు వేసుకోవాలి, సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇది మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. ఇట్లా మిక్సీ పట్టుకోండి మెత్తగా. ఇప్పుడు మనం హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్నాయన్నీ నానిపోయినాయి. ఈ ఉప్పు అంతా కిందకి వచ్చేసింది. ఇట్లా అవ్వాలన్నట్టు ఈ చేదంతా పోతుంది. ఇలా వెళ్ళిపోవాలన్నట్టు.
ఇప్పుడు ఒక స్పూన్ వరకు నూనె వేసుకొని మనము కాకరకాయలను వేయించుకోవాలి. బాగా ఫ్రై చేసుకోవాలి వీటిని. ఇట్లా ఎర్రగా వేయించుకోవాలి అన్నట్టు. ఇవన్నీ వేగిపోయినాయి. ఇప్పుడు మనము గిన్నెలోకి తీసుకుందాము. ఇవి ఇప్పుడు చల్లారిపోయినాయి. ఇప్పుడు మనము ఉల్లిగడ్డ పేస్ట్ని పెట్టుకుందాం. దీంట్లో ఒక్కో దాంట్లో మంచిగా లోపలికి వచ్చేటట్టు పెట్టుకోవాలి రెండు సైడ్లు. చాలా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయాలి. ఇప్పుడు స్టవ్ మీద ఇంకో గిన్నె పెట్టుకొని మనం కాకరకాయ వేయించుకున్న నూనె ఉంటుంది కదా, అది వేసేసుకోవాలి. దాంట్లోనే మనము కొద్దిగా జీలకర్ర ఆవాలు కూడా వేసుకుందాం. జీలకర్ర ఆవాలు వేగిపోయిన తర్వాత ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పసుపు వేసుకున్న తర్వాత ఈ కాకరకాయ ముక్కలన్నీ వేసేసుకోవాలి. అన్నీ వేసుకొని వేయించుకోవాలి. దాంట్లోనే మనం ఎక్స్ట్రా పేస్ట్ కూడా వేసేసుకోవాలి. మనం కొద్దిగా కొత్తిమీర వేసుకుందాము. ఇప్పుడు మనం ఉల్లిగడ్డ కాకరకాయ కారం రెడీ అయిపోయింది. బంద్ చేస్తున్నా. మనం ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మన ఉల్లిగడ్డ కారం రెడీ అయిపోయింది. మీరు కూడా ఇట్లా ఇంట్లో చేసుకోండి. మా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.